Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఒక కొత్త మ్యాటర్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మట్టి అట్ల పెన్నం అండి. మట్టి అట్ల పెన్నం యొక్క కాస్ట్ ఎంత, ఎలా seasoning చేయాలి, చపాతీలు చేసుకోవచ్చా, దోశలు చేసుకోవచ్చా అన్నదైతే మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. ఇది మట్టి అట్ల పెన్నం బ్యాక్ సైడ్ అండి. దీని కాస్ట్ అయితే 50 రూపీస్ అండి. బయట తీసుకున్నాను. నెక్స్ట్ seasoning అండి. ఎలా seasoning చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే వాటర్ని ఒక బౌల్లో అయితే తీసేసుకొని పెన్నంని అయితే అందులోకి అయితే వేయాలి. పెన్నం పూర్తిగా అయితే చివరి వరకు అయితే మునగాలండి. అప్పుడే మనకి ఈ seasoning చేసుకోవడానికి బాగుంటుంది. పెన్నంని వాటర్లో వేయగానే చూడండి, మీకు కనిపిస్తుందా వాటర్ని పెన్నం అయితే ఏ విధంగా అబ్జర్వ్ చేసుకుంటుందో చూడండి. అంటే పెన్నంకి చిన్న చిన్న హోల్స్ అయితే ఉంటాయంటండి. ఆ హోల్స్ ద్వారా వాటర్ని అయితే ఈ విధంగా అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా వాటర్ తీసుకోవడం వలన పెన్నం మీద ఉన్న హోల్స్ అయితే రిమూవ్ అయిపోతాయండి. అంతేకాకుండా పెన్నం కూడా చాలా క్లారిటీగా అయితే మనకైతే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పెన్నం వాటర్లో వేసిన 4 to 5 hours వరకు అయితే ఈ విధంగా అబ్జర్వ్ చేసుకుంటూనే ఉందండి. అసలు చాలా మిరాకిల్గా అనిపించింది. చూడండి ఏ విధంగా వాటర్ అయితే వస్తున్నాయో పైకి. ఇలా చేయడం వలన పెన్నం యొక్క seasoning అయితే మనకు కంప్లీట్ అయిపోతుందండి. ఇలా మనమైతే 24 అవర్స్ పాటు వాటర్లోనే పెన్నాన్ని అయితే ఉంచేయాలండి. ఈ మట్టి పెన్నం మీద వేసిన దోశలు కానీ చపాతీలు కానీ తినడం వలన మనమైతే చాలా హెల్తీగా ఉంటామండి. అయినా ఈ రోజులలో ఈ మట్టి పెన్నంని వాడడం అయితే చాలా తక్కువ అండి. అప్పట్లో అయితే మట్టి పెన్నం మీద ఇంకా మట్టి పాత్రలలో అయితే ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకునేవారు. ఇప్పుడైతే మనమైతే అస్సలు వాడట్లేదండి. మా ఇంటి ముందుకైతే రాజస్థాన్ వాళ్ళైతే ఒక ఆటో వేసుకొని వచ్చారండి పెన్నం తీసుకొని. ఇంకా నేనైతే తీసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, 24 అవర్స్ తర్వాత ఈ పెన్నాన్ని అయితే బయటికి తీయాలి. ఇంకా seasoning అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ అండి, సోప్ ఏమీ వేయకుండా స్క్రబ్బర్తో అయితే ఈ విధంగా నీట్గా అయితే మనం వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా స్క్రబ్బర్తో రుద్దడం వలన ఈ పెనం మీద ఉన్న మట్టి అయితే పూర్తిగా అయితే రిమూవ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే వాటర్లో అయితే కడిగేసుకోవాలి. ఇంకా వాటర్ మొత్తం డ్రై అయిపోయినాక ఈ పెనం మీద అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసేసుకొని నీట్గా అయితే నేను చూపిస్తున్న విధంగా అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన పెనం మీద ఉన్న డర్టీనెస్ అంతా పూర్తిగా పోయి ఇంకా చిన్న చిన్న హోల్స్లోకి ఈ ఆయిల్ని అయితే ఈ పెన్నం అయితే అబ్జర్వ్ చేసుకుంటుందండి. మనం ఆయిల్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ ఆయిల్ని పూర్తిగా పీల్చేసుకుంటుందండి పెన్నం. ఈ విధంగా ఇంకో 2 టైమ్స్ అయితే ఆయిల్ని వేసేసుకొని అలానే చేయాలండి. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ టైం అయితే మళ్ళీ ఆయిల్ని వేసుకొని ఉల్లిపాయతో అయితే ఈ విధంగా నీట్గా అయితే రుద్దుకోవాలండి. ఇలా ఉల్లిపాయతో రుద్దుకోవడం వలన ప్యాన్ చుట్టూ అయితే నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది ఉల్లిగడ్డతో రుద్దుకోవడం వలన.
ఇంకా ఇలా మళ్ళీ డ్రై అయిపోయినాక మళ్ళీ 2 టైమ్స్ అయితే ఆయిల్ వేసుకొని బాగా రుద్దుకోవాలండి. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా పెన్నాన్ని అయితే నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇంకా seasoning అయితే కంప్లీట్ అయిపోయినట్టే. పెట్టేయాలండి ఈ మట్టి పెన్నంనైతే. ఈ మట్టి పెన్నం అయితే బాగా హీట్ ఎక్కాక పెన్నం మీద అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా బుడగలు వచ్చేంత వరకు హీట్ ఎక్కాక నెక్స్ట్ దోశనైతే వేసేయాలి. మనం దోశనైతే నీట్గా అయితే స్ప్రెడ్ చేయకూడదండి, పల్చాగా. ఫస్ట్ టైం కదా మనం దోశ వేస్తుంది మట్టి పెన్నం మీద, అక్కడే అయితే వేసుకోవాలి. మనం ఎంత బాగా seasoning చేసినా కూడా ఫస్ట్ టైం మనమైతే దోశలు వేస్తున్నట్టయితే ఈ పెన్నంకైతే ఈ విధంగా మొత్తం అయితే అంటుకుపోతుందండి. ఐరన్ పెన్నం నాన్ స్టిక్ పెన్నం లాగైతే దోశ క్రిస్పీగా అయితే రాదండి. ఇంకా నెక్స్ట్ అయితే వాష్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడైతే చపాతీలను అయితే ఎలా చేయాలో చూసేద్దామండి. ఇంకా ఈ విధంగా పెన్నం హీట్ ఎక్కాక చపాతీని అయితే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కొద్దిగా మనం పుష్ చేయడం వల్ల పెనానికి బాగా అంటుకుంటుందండి. చపాతీలకైతే బాగానే వర్కౌట్ అయిందండి. ఇంకా కానీ దోశలు మాత్రం రాలేదు. ఊతప్పానికైతే బాగుంటుందని నాకైతే అనిపించింది. ఇంకా అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మొత్తం అయిపోయినాక పెనాన్ని అయితే అబ్జర్వ్ చేసినట్లయితే మిడిల్లో అయితే చాలా సాఫ్ట్గా అయిందండి, చుట్టూ అయితే రఫ్గానే ఉందండి. ఈ విధంగా మనం 2 to 3 times అయితే దీని మీద దోశలు, చపాతీలు, ఊతప్పాలు వేసుకోవడం వల్ల పెన్నం అనేది బాగా కాలిపోయి మనకైతే చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయని నాకైతే అనిపించిందండి. కానీ దోశలకైతే పెద్దగా వర్కౌట్ అయితే అవ్వలేదు, ఊతప్పాలకైతే బాగా వస్తాయనిపించింది. ఎందుకంటే పెన్నం మిడిల్లో గుంతగా ఉందండి. ఆ గుంతగా ఉండడం వలన మనకైతే స్ప్రెడ్ అవ్వట్లేదు దోశ. మనం దోశలు చపాతీలు వేసుకున్న తర్వాత ఈ మట్టి పెన్నాన్ని అయితే మనం వేడిగా ఉన్నప్పుడైతే వాష్ చేయకూడదండి. మట్టి పెన్నం అయితే పగిలిపోతుంది. చల్లారిన తర్వాతనే మనం వాష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే యూజ్ అవుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.